హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జల్పిస్తోంది. అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. చందానగర్లో భారీ యంత్రాలతో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. 2015లో అయ్యప్ప సొసైటీలో కూల్చివేతల తర్వాత మళ్లీ అంతే భారీ స్థాయిలో కూల్చివేతలు చేస్తున్నారు. ఇవాళ ఉదయం నుంచి కొనసాగుతున్నాయి కూల్చివేతలు. నిన్న ఉదయం నుంచి అక్రమ నిర్మాణాల కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. చందానగర్ సర్కిల్ హఫీజ్పేట్ డివిజన్లో అక్రమ నిర్మాణాలను గుర్తించారు అధికారులు. హైదరాబాద్లో హైడ్రా అధికారులు కొరడా జలిపిస్తున్నారు. ఎక్కడికక్కడ అక్రమ నిర్మాణాలను గుర్తించి దానికి తగ్గట్టుగా వారిపై కొరడా జలిపిస్తున్నారు. అక్రమ నిర్మాణాలను భారీ యంత్రాలతో కూల్చివేస్తున్నారు. హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జలిపిస్తోంది. అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. చందానగర్లో భారీ యంత్రాలతో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. 2015లో అయ్యప్ప సొసైటీలో కూల్చివేతల తర్వాత మళ్లీ అంతే భారీ స్థాయిలో కూల్చివేతలు చేస్తున్నారు. ఇవాళ ఉదయం నుంచి కూల్చివేతలు కొనసాగుతున్నాయి. నిన్న ఉదయం నుంచి అక్రమ నిర్మాణాల కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. చందానగర్ సర్కిల్ హఫీజ్పేట్ డివిజన్లో అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన వారిని గుర్తించారు అధికారులు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
హైదరాబాద్ నగరంలో అక్రమ నిర్మాణాలు ఏ విధంగా ఉంటున్నాయో చూడొచ్చు. అవి ప్రభుత్వ భూముల్లో కానీ అదేవిధంగా చెరువుల్లో కానీ ఎంత ఎక్కువగా వస్తున్నాయో మనం అర్థం చేసుకుంటే, ఇప్పుడు నిన్న ఈరోజు హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నటువంటి నిర్మాణాలను చూస్తే మనకు అర్థమవుతుంది. ఇలాంటి అంశాల్లో ఎక్కువ మొత్తంలో కొంత అంటే సోషల్ అవేర్నెస్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదంటే ఆ పక్కన ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు కానీ చెరువుల్లో నాలాల్లో అక్రమ నిర్మాణాలు జరుగుతుంటాయని ఇటు జిహెచ్ఎంసీకి వచ్చినా అటు హెచ్ఎండిఏకి వెళ్ళినా, లేదంటే చెరువుల్లో నిర్మాణాలు చేయొద్దు కాబట్టి వాల్టా చట్టం ప్రకారం ఇటు రెవెన్యూ అధికారులకు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు నిన్న నుంచి కూలుస్తున్నటువంటి 3 నిర్మాణాలకు కూడా జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్టారు అంటే అధికారులు ఎంత నిర్లక్ష్యంగా పర్మిషన్ ఇచ్చారో అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా చెరువులు ఎక్కువ మొత్తంలో మాయమైనట్టు 2000 1975 నుంచి 2024 వరకు హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి చెరువుల విస్తీర్ణం కానీ చెరువులు కానీ మొత్తం దాదాపు 61% మాయమైనట్లుగా అధికారిక లెక్కలు చెబుతున్నాయి. అలాంటి దానికి నిదర్శనంగా ఇప్పుడు చూడొచ్చు, ఇలాంటి నిర్మాణాలన్నింటినీ కూడా, ఇలాంటి నిర్మాణాలన్నీ కూడా చెరువులో వచ్చాయి కాబట్టి, నాలాల్లో వచ్చాయి కాబట్టి అంతా కూడా వరద చాలా ఉధృతంగా వస్తున్నటువంటి పరిస్థితి. కొంత వర్షం పడ్డా కూడా వరద చాలా ఎక్కువగా వచ్చి రోడ్లపై నిలిచిపోతుంది. అదేవిధంగా కొన్ని కాలనీలు, కొన్ని బస్తీలపై వరద పడి పారుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు వర్షాకాలంలో పబ్లిక్. ఇలాంటి అంశాలపై ప్రభుత్వం ఫోకస్ చేసింది. చెరువులను అదేవిధంగా నాలాలతో పాటు ప్రభుత్వ భూములను రక్షించాలని నిర్ణయించి హైడ్రాను ఏర్పాటు చేసింది. హైడ్రా అయితే మాత్రం యాక్షన్లోకి దిగిందని చెప్పవచ్చు. చాలా వేగంగా పనులు చేస్తున్నారు. ఇప్పటి వరకే పలు ప్రాంతాల్లో ఉండేటువంటి చెరువుల్లో పూర్తి స్థాయిలో చెరువుల్లో ఉండడం, అంటే FTL పరిధి లోపలికి ఉండడం, బఫర్ జోన్లో ఉండడం, ఇలాంటి అంశాలను గుర్తించి అటు రెవెన్యూ వాళ్ళ నుంచి కానీ ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ పూర్తి వివరాలు తీసుకున్నారు. ఆ వివరాల ఆధారంగానే కూల్చివేతల్లో వేగం పెంచారు. అయితే ప్రధానంగా అధికారుల యొక్క సమన్వయ లోపం కూడా మనం ఇందులో చూడొచ్చు. ఒకవైపు రెవెన్యూ అధికారులు, ఒకవైపు ఇరిగేషన్ అధికారులు, ఒకవైపు మున్సిపల్ శాఖ అంటే GHMC కానీ HMDAకి సంబంధించినటువంటి అధికారులు పర్మిషన్ ఇచ్చేటప్పుడు సరైనటువంటి పద్ధతుల్లో చూసుకోవాలి. ఒకటి, ఒకవేళ పర్మిషన్ లేకుండా నిర్మాణం జరుగుతుంది అంటే ఎన్ఫోర్స్ చేయాల్సినటువంటి ఆ విభాగం ఏదైతే ఉందో అది ఎన్ఫోర్స్ చేయాలి. కానీ ఇక్కడ ఎవరు కూడా ఎన్ఫోర్స్ చేయనటువంటి పరిస్థితి. ఇటు GHMC కొన్ని సందర్భాల్లో విఫలమవుతుండగా రెవెన్యూ శాఖ మరికొన్ని సందర్భాల్లో ఈ విధంగా ఎవరికి వారు విఫలమవుతుండడం. అంతేకాదు, హైదరాబాద్ నగరంలో ఎక్కువగా అక్రమ నిర్మాణాలు వస్తున్నాయి, లేదంటే ప్రభుత్వ భూముల్లో ఇటు చెరువులలో కానీ నాలాల్లో కానీ నిర్మాణాలు వస్తున్నాయంటే ప్రధానంగా రాజకీయ ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. రాజకీయ నేతలు దాని వెనకాల ఉంటారు. కాబట్టి అక్కడికి అధికారులు వెళ్ళి ఖచ్చితంగా పనిచేయలేని సందర్భాలు కొన్నిసార్లు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అన్నింటికి తోడుగా అధికారులలో ఉండేటువంటి కొద్ది మంది అధికారుల అవినీతి కూడా ఇలాంటి అక్రమ నిర్మాణాలు రావడానికి కారణమవుతుంది. కొద్దిమంది అవినీతి అధికారులు చేస్తున్నటువంటి పనుల కారణంగా ఇటు ఆయా విభాగాలకు, ఇటు GHMC కానీ, అటు రెవెన్యూ కానీ, ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ అదే విధంగా వాళ్ళకి ఇబ్బంది, అంటే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుండడంతో పాటు ఇటు జన బాహుల్యానికి అంటే పబ్లిక్ అందరు కూడా ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా చూసినప్పుడు హైడ్రా కూల్చివేతల విధానంలో పెద్ద ఎత్తున మార్పు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అధికారులు కేవలం వెళ్ళి ఆ నిర్మాణానికి 1-2 రంధ్రాలు చేయడం, వాళ్ళని అక్కడి నుంచి పంపించేసేయడం, మళ్ళీ ఏదైనా ఎలక్షన్ టైమో లేదంటే అధికారులు బిజీగా ఉన్న టైంలో మళ్ళీ దాని నిర్మాణాలు జరుగుతుండడం ఇలా జరుగుతుంది.
Okay
కానీ ఇప్పుడు మాత్రం అధికారులు పూర్తిగా నేలమట్టం చేయడం అనేది భవిష్యత్తులో ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేయాలంటే కొంత భయపడేటువంటి పరిస్థితి ఉంటుంది.
okay
హైడ్రా చేస్తున్నటువంటి నిర్మాణాలు కొనసాగుతాయని అధికారులు చెప్తున్నారు.
right, thank you Ramudu.